హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మన చామంతి పూలు చూసారా పొద్దున్నే ఎంత బాగా ఇచ్చుకున్నాయో. ఉదయం అండి ఇది, ఉదయంకి ఇలా ఉన్నాయి చూడండి. చాలా అన్నీ విచ్చుకున్నాయి, ఇంకా కొన్ని మొగ్గలు ఉన్నాయి చూడండి. వైలెట్, వైట్, వైట్ కూడా చాలా బాగుంది చూడండి, చాలా బాగున్నాయి వైట్. ఇదిగోండి, ఇంకా ఈ వైట్ ఇప్పుడే విచ్చుకుంటున్నాయి. ఎల్లో అనుకుంటున్నా అండి, విచ్చుకుంటే కానీ తెలీదు. ఇదిగోండి అన్ని మొగ్గలు చూసారా, చెట్టు నిండా మొగ్గలు ఎంత బాగా పూసినాయి అండి చూడండి. మన సామంతి తోట అన్నమాట ఇది చూడండి. అన్నీ వైలెట్, వైట్, వైలెట్, ఎల్లో వచ్చినాయండి మన మిద్దె తోటలో. ఇంకా కొన్ని రకాలైతే ఇంకా పల్లలేదు, మొగ్గలుగా ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి.